భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ కోసిగి మండల సమితి ఆధ్వర్యంలో రాష్ట్ర పార్టీ కమిటీ పిలుపు మేరకు పేద మధ్యతరగతి ఇంటి స్థలాలు సమస్యలపై తహసీల్దార్ ముందు ధర్నా చేయడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమానికి ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షులు ఎస్ వీరేష్ అధ్యక్షతన వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిపిఐ మండల కార్యదర్శి ఎం గోపాల్, డిహెచ్సి డిహెచ్పిఎస్ మండల నాయకులు ఓంకార్ స్వామి మాట్లాడుతూ, టీడీపీ అధికారం లేకున్న సమయంలో ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీ మేము అధికారంలోకి వస్తే ఇల్లు లేని వారికి గ్రామీణ ప్రాంతంలో మూడు సెంట్లు స్థలం, పట్టణ ప్రాంతంలో రెండు సెంట్లు ఇచ్చి ఇల్లు నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు మంజూరు చేస్తామని చెప్పడం జరిగింది. అధికారం వచ్చే ఒక సంవత్సరం కావస్తుంది, ఇప్పటి వరకు పేదవాళ్ళు స్థలం గురించి చెప్పడం లేదు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే ఐదు లక్షల రూపాయలు మంజూరు చేస్తారని పేదవాళ్ళు ఎదురు చూడడం జరిగింది. ఎందుకు అనగంటే గత ప్రభుత్వం ఒక సెంటున్నరకి ఒక లక్ష ఎనభై వేలు సరిపోలేదని కట్టుకోలేదు. గత ప్రభుత్వం చాలా మందికి పేదవాళ్ళకి ఇంటి స్థలం ఒక లక్ష ఎనభై బిల్లు అయినట్లుగా చూపించడం ప్రభుత్వ అధికారులు చెబుతున్నారు. కానీ వీళ్లకు స్థలము రాలేదు, బిల్లు రాలేదు. రికార్డు పరంగా అయితే ఇల్లు కట్టుకోలేదు, కానీ ప్రభుత్వ అధికారులు మాత్రం రికార్డులో చూపిస్తున్నారు.
పరిష్కరించాలి ఇంటి స్థలాలు వెంటనే ఇవ్వాలి. పేదవాళ్ళకి ఇంటి స్థలాలు వెంటనే ఇవ్వాలి. పేదవాళ్ళకి ఇంటి స్థలాలు వెంటనే ఇవ్వాలి. పేదవాళ్ళకి ఇంటి ఇంటి స్థలాలు ఇసుకేసి ఐదు లక్షల రూపాయలు వెంటనే ఇవ్వాలి. కట్టుకునే వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు వెంటనే ఇవ్వాలి. ఇల్లు కట్టుకున్న వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు వెంటనే ఇవ్వాలి. ఇల్లు కట్టుకున్న వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు వెంటనే ఇవ్వాలి. మూడు సెంట్ల భూమి వెంటనే ఇవ్వాలి. మూడు సెంట్ల ఇంటి స్థలాలు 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 వెంటనే వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఐ సిపిఐ సిపిఐ.
ఇవ్వాలి. వర్ధిల్లాలి. జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. ఇవ్వాలి ఇంటి స్థలాలు వెంటనే.
ఇవ్వాలి.
గ్రామంలో ఉన్న గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకు ఇంటి స్థలాలు వెంటనే.
ఇవ్వాలి.
పట్టణంలో ఉన్నటువంటి ఇంటి పేద ప్రజలకు ఇంటి స్థలం వెంటనే. సిపిఐ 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 వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
పేద ప్రజల ఇంటి స్థలాలకు వెంటనే, పేద ప్రజలకు ఇంటి స్థలాలు వెంటనే, పేద ప్రజలకు ఇంటి స్థలాలు వెంటనే.
ఇవ్వాలి. ఇవ్వాలి. ఇవ్వాలి.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఇంటి నిర్మాణానికి ఐదు లక్షలు వెంటనే, ఇంటి నిర్మాణానికి ఐదు లక్షలు వెంటనే మంజూరు చేయాలి.
ఇవ్వాలి. ఇవ్వాలి.
ఐదు లక్షలు వెంటనే ఇంటి స్థలాలు వెంటనే, పేద ప్రజలకు ఇంటి స్థలాలు వెంటనే, పేద ప్రజలకు ఇంటి స్థలాలు వెంటనే ఇవ్వాలి.
ఇవ్వాలి. ఇవ్వాలి. ఇవ్వాలి. ఇవ్వాలి.
పేద ప్రజలకు ఇంటి స్థలాలు వెంటనే. సిపిఐ సిపిఐ వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. పేద ప్రజలకు ఇంటి స్థలాలు వెంటనే ఇవ్వాలి. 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 పేద ప్రజలకు స- ఇంటి స్థలాలు వెంటనే
వెంటనే ఇవ్వాలి.
ఇవ్వాలి.
పేదవాళ్ళకి ఇంటి స్థలాలు వెంటనే ఇవ్వాలి.
ఇవ్వాలి.
పేదవాళ్ళకి ఇంటి స్థలాలు వెంటనే ఇవ్వాలి.
ఇవ్వాలి.
పేదవాళ్ళకి ఇంటి స్థలాలు వెంటనే ఇవ్వాలి.
ఇవ్వాలి.
పేదవాళ్ళకి మూడు సెంట్లు స్థలం వెంటనే ఇవ్వాలి.
ఇవ్వాలి.
పేదవాళ్ళకి మూడు సెంట్లు వెంటనే ఇవ్వాలి.
ఇవ్వాలి.
పేదవాళ్ళకి మూడు సెంట్లు వెంటనే ఇవ్వాలి.
ఇవ్వాలి.
మూడు సెంట్ల పేదవాళ్ళకి వెంటనే వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
ఇవ్వాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. భారత్ కమ్యూనిస్ట్ పార్టీ.